హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నా అర్ధరాత్రి వేళనే అమ్మా, తోడబుట్టిన అన్నాన్ని చూడకుండా ఇద్దరు అనపాలరాజు తన పాలరాజు అన్న ప్రాణం తీసిండ్రు. ఏమి గలవనట్టుగా మీదికెళ్ళి ముచ్చాల చెల్లెలు కప్పి ఏనాడు వెళ్ళిపోయిండ్రు. బలబాల తెల్లారటల్లకు గా తల్లి దిగులు పోయి దిక్కున లేసింది. ఆ తల్లి చూడు సుగుణావతి దేవి 5 నెలల గర్భవతి అవ్వా. ఎక్కడ చూసినా గాని భర్త లేకపాయనవ్వా. ఇక కన్న తల్లి సుగుణవాతి సుగుణవాతి
ఆ కన్న తల్లి సుగుణవాది సుగుణవాది
దిగులు పోయి దిక్కున్నా లేసినాదా,
అయ్యో దిగులు పోయి దిగుండా లేచినారా,
ఇక దిగులు పోయి దిక్కున్నా లేసినాదో.
అయ్యో దిగులు పోయి దిగుండా లేచినారా,
నా భర్త సుందరగిరి మహారాజు పొద్దు పొద్దున లేచేటోడు, బాబాలే మారి నాతోటి మాట్లాడేటోడు, నా బంధువు లేకపోయినా అని ఇక తలుపులు తీసుకొని ఓ దేవుడా,
అయ్యో తలుపులు తీసుకొని ఓ దేవుడా,
నా తల్లి వచ్చినాదే అమలారా.
అయ్యో నా తల్లి వచ్చినాదే ఎవరారా.
ఇంటి ముందట అరుగు మీద చంపిండ్రు, ఏమి నిలవనట్టుగా ముత్యాల చెల్ల మీదికెళ్ళి కప్పి వెళ్ళిపోయిండ్రాట. ఇక కన్న తల్లి సుగుణవాతి సుగుణవాతి
ఆ కన్న తల్లి సుగుణవాది సుగుణవాది
ఇక భరతాలు వెలవలే
అయ్యో భర్తాడు తెలవదే అవలారా.
వీళ్ళు ఎవరు కావచ్చు, వీళ్ళు ఎవరో ఇక్కడ అరుగు మీద వండుకున్నది అనుకున్నది గాని చేసుకున్న భర్త ప్రాణం పైన ముచ్చడా తల్లికి తెలవదాయే. ఎవరు కావచ్చు గాని ముఖం మీద ఉన్న బట్ట తీసి ముఖం చూస్తారని ఆ ముత్యాల చెల్ల చూసేటళ్లకు ఎవరు కాకపాయే చేసుకున్న భర్త రక్తం అడుగుల వడిగన్న పడ్డడేమ్మా. ఇక భర్తను చూసినది సుగుణవతి
భర్తాను చూసినాది సుగుణవాది
నాదా.
నా నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నాదా నిన్నెవరు చంపినారే ఓ నాదా,
నానా నిన్నెవరు చంపినారే ఓ నాదా,
ఎవరికేమి పాపమయ్యా ఓ నాదో,
ఎవరికేమి పాపమయ్యా ఓ నాదో,
పాపము ఎగలేదే ఓ నాదా,
ఏ పాపము చెయ్యలేదే ఓ నాదా,
ఎవరికేమి నేరమయ్యా ఓ నాదా,
ఎవరికేమి నేరమయ్యా ఓ నాదా,
మనము నేరము ఎగలేదే ఓ నాదా,
మనము నేరము చెయ్యలేదే ఓ నాదా,
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
మన రాత మీద మన్నువాడా మన్నువాడా,
అయ్యో నిన్ను నేను లగ్గమాడి ఓ నాదా,
అయ్యో నిన్ను నేను లగ్గవాడి ఓ నాదా,
నేను ఏ ఉసుక పాడలేదే ఓ నాదో,
నేను ఏ ఉసుగా పాడలేదే ఓ నాదో,
నన్ను నువ్వు లగ్గమాడి ఓ నాదా,
అయ్యో నన్ను నువ్వు లగ్గవాడి ఓ నాదా,
నేను ఏ ఉసుక పాడలేదు ఓ నాదా,
నువ్వు ఏ ఉసుగా పాడలేదే ఓ నాదా,
కోరుకున్న భర్తవాది ఓ నాదా,
నువ్వు కోరుకున్న భర్తవాని ఓ నాదా,
నేను కోరి లగ్గమాడినానే ఓ నాదో,
నిన్ను కోరి లగ్గవాడి నానే ఓ నాదో,
నా ఐదో తానా తీసి ఓ నాదా,
నా ఐదో తీసి ఓ నాదా,
నా అడిగి పాలు ఎత్తివా ఓ నాదా,
నువ్వు అడి పాలు చేతివా ఓ నాదా,
నాదా నువ్వు లేని జీవితం ఓ నాదో,
నాదా నువ్వేని జీవితమే ఓ నాదా,
ఇక నేనెట్ల గడపవాలే ఓ నాదా,
నాదా నేనెట్ల గడవాలే ఓ నాదా,
ఇక నేనెట్ల గడపవాలే ఓ నాదా,
నాదా నేనెట్ల గడవాలే ఓ నాదా,
నేను 5 నెలల గర్భవతిని, నా గర్భాన రేపు కొడకన్న బిడ్డన్న పుట్టినాక అమ్మా మా బాబు ఏడంటే నేను ఏమని ఎప్పుడునే ఓ నాదా,
నేను ఏమని చెప్పుతూనే ఓ నాదా,
నన్ను ఏకాది చేసినావే ఓ నాదా,
నన్ను ఏకాది చేసినావే ఓ నాదా,
నాకు దిక్కెవ్వరున్నరే ఓ నాదో,
నాకు దిక్కెవరున్నారే ఓ నాదో,
నాకు దీవెవ్వరున్నరయ్యా ఓ నాదా,
నాకు దివ్యవరున్నారయ్యా ఓ నాదా,
నాదా నా తోడ పుట్టినోళ్ళు ఓ నాదా, నాకు అన్నదమ్ములు లేరే ఓ నాదో,
నాదా నా తోడ పుట్టినోళ్ళే ఓ నాదా, నాకు అన్నాలు లేరే ఓ నాదా,
ఇక అక్క ఎల్లళ్ళు లేరు ఓ నాదా,
నాకు అక్క చెల్లెళ్ళు లేరే ఓ నాదా.
నాకు తోడబుట్టిన నాకు అన్నలు లేరాయే, నాకు తోడబుట్టిన తమ్ములు లేరాయే, ఆడవాళ్ళైనా కోరుకునేది అన్నలుండన్నని కోరుకుంటారు, తమ్ములుండన్నని కోరుకుంటారు, అన్నలున్నాదాలు ఆశ ఉన్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలనుకుంటారాట. ఓ నానా, చిన్ననాడు నేను తల్లిని దాచుకున్న, చిన్ననాడు నేను తండ్రిని దాచుకున్నానయ్యా, నాకు దిక్కెవ్వలున్నారయ్యా ఓ నాదా.
నాకు దిక్కెవ్వరున్నారయ్యా ఓనాలా.
అందుకే అంటారు అవ్వలాల అక్కలాల ఆలకించేటి దాతలాల, గా గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ అన్నరాట. నాదా నన్ను ఏగది ఏది పోతివే అయ్యా. పొద్దు పడిసే కాడ నేనున్న నాకెన్నడు పొద్దు కాల నాకెన్నడు తెల్లవారాలే. ఓ నాదా.